Welcome to my YouTube channel Ramesh online. S B I వారి బంపర్ ఆఫర్. ఎస్బీఐలో అకౌంట్ ఉన్న ఉద్యోగ పెన్షనర్లకు ఈ బెనిఫిట్స్ ఉన్నాయి. అవేంటో ఒకసారి ఈ వీడియోలో చూసేద్దాం. ఇక విషయానికి వచ్చినట్లయితే, State Bank of India salary package ఖాతాలను అందజేస్తుంది. వాటి వల్ల ఖాతాదారులకు ఈ కింద తెలిపినటువంటి ప్రయోజనాలు కలుగుతాయి. అవేంటో ఒకసారి చూసేద్దాం. ఇది జీరో బ్యాలెన్స్ ఖాతా కాబట్టి నెలవారీ బ్యాలెన్స్ ఛార్జీలు ఉండవు. ఆటో స్వీప్ సౌకర్యం ఉంటుంది. ఇక ప్రత్యేక ప్రయోజనాలతో ఉచిత డెబిట్ కార్డు సౌకర్యం కూడా ఉంటుంది. దేశంలోని ఎస్బీఐతో పాటు ఇతర బ్యాంకుల ఏటీఎంలలో అపరిమితమైనటువంటి లావాదేవీలను చేసుకున్నటువంటి వెసులుబాటు ఉంటుంది. డీడీ డిమాండ్ డ్రాఫ్ట్లపై జారీ చేసినటువంటి ఛార్జీలకి మినహాయింపు ఉంటుంది. నెలకు ఇరవై ఐదు వరకు మల్టీ సిటీ చెక్ల జారీ ఛార్జీల మినహాయింపు. ఆన్లైన్లో ఆర్టీజీఎస్, నెఫ్ట్ ఛార్జీల మినహాయింపు ఉంటుంది. కాంప్లిమెంటరీ, అదేవిధంగా పర్సనల్ యాక్సిడెంటల్ బీమా సౌకర్యం ఉంది. వ్యక్తిగత రుణాలు, కారు రుణాలు, హోమ్ హోమ్ లోన్స్ మొదలగు లోన్స్ తీసుకునేటప్పుడు ప్రాసెసింగ్ ఛార్జీలో మినహాయింపు ఉంటుంది. ఓవర్ డ్రాఫ్ట్ సౌకర్యం ఉంటుంది. వార్షిక లాకర్ అద్దె ఛార్జీలపై రాయితీ ఉంటుంది. అయితే ఇక SBI ఏ ఏ ఉద్యోగులకి ఈ శాలరీ ప్యాకేజీని అందిస్తుందో ఇప్పుడు ఒకసారి చూద్దాం. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకైతే కేంద్ర ప్రభుత్వ జీతాల ప్యాకేజీ సిజిఎస్పి, రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకి ఎస్జిఎస్పి, రైల్వే ఉద్యోగులకి ఆర్ఎస్పి, డిఫెన్స్ ఉద్యోగులకి D S P, central armed police salary వారికి సిఏపిఎస్పి, పోలీసు వారికి పిఎస్పి, ఇండియన్ కోస్ట్ గార్డ్ జీతం ప్యాకేజీ వారికి ఐసిజిఎస్పి, కార్పొరేట్ జీతం తీసుకునే వాళ్ళకి సిఎస్పి, అదేవిధంగా ప్రారంభ జీతం ప్యాకేజీ ఎస్యుఎస్పి అనేటువంటి వారికైతే స్టేట్ బ్యాంక్ ఈ ఫెసిలిటీస్ని కల్పిస్తుంది. ఇక ఖాతాను తెరవడానికి అవసరమైన పత్రాలను చూసినట్లయితే passport size photo, PAN card, అదేవిధంగా అడ్రస్ ప్రూఫ్, మన తాజా పే స్లిప్. ఉమ్మడి ఖాతా ఉమ్మడి ఖాతా తెరవడానికి అయితే ఇద్దరికి మాత్రమే అవకాశం ఉంటుంది. వారి యొక్క అడ్రస్ ప్రూఫ్ను అయితే ఇవ్వవలసి ఉంటుంది. ఇక పొదుపు ఖాతాలను, సాధారణ పొదుపు ఖాతాలను కూడా ఎస్జిఎస్పిలోకి మార్చుకునేటువంటి అవకాశం ఉంటుంది. అయితే అవి ఎట్లాగా మార్చుకోవాలి అనేటువంటి విషయాన్ని ఇక్కడ మనం చూసినట్లయితే మన యొక్క పే స్లిప్ని బ్యాంకు వారికి అందజేయాలి. దాంతోపాటు ఒక అప్లికేషన్ కూడా ఇవ్వాల్సి ఉంటుంది. అయితే ఖాతాకు సంబంధించి వరుసగా మూడు నెలల పాటు జీతం గనక జమ కాకుండా ఉంటే దానిని సాధారణ పొదుపు ఖాతా కింద పరిగణిస్తారు. వాటికి అనుగుణంగా అన్ని రకాల ఛార్జీలను కూడా విధిస్తుంటారు. ఇక్కడ మనం చూస్తున్నాము ఒక అప్లికేషన్ ఫాము. ఈ విధంగా అప్లికేషన్ ఫామ్ను రాసి మన యొక్క పే స్లిప్ని, ఆధార్ కార్డ్ని, మనకి బ్యాంక్ అకౌంట్ యొక్క మొదటి పేజీ జెరాక్స్ కనుక బ్యాంకు వారికి ఇచ్చినట్లయితే వారు కొన్ని గంటల్లోనే మన యొక్క ఆ సాధారణ పొదుపు ఖాతాని, శాలరీ అకౌంట్ని ఎస్జిఎస్పిగా మార్పు చేస్తారు. తద్వారా మనం ఈ ప్రయోజనాలను అయితే ఉపయోగించుకోవడానికి అవకాశం ఉంటుంది. ఈ విధంగా ఉంటుంది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. Thank you thank you for watching my videos.